Bigg Boss సీజన్లో ఇప్పటివరకు జరిగిన ఎపిసోడ్స్లో ఆడియన్స్కి దీవవ్వా ఇది కదా మాకు కావాల్సింది అనే ఎపిసోడ్ పడింది. Divya Thanuja మధ్య కొంతకాలంగా నడుస్తున్న కోల్డ్ వార్ ఈ రోజు హౌస్ మొత్తాన్ని తగలెట్టేసింది. కెప్టెన్సీ రేసు నుంచి తప్పించడంతో మొదలైన ఈ మాటల యుద్ధం చివరికి సీరియల్ స్టార్ వర్సెస్ రివ్యూవర్ అంటూ తిట్టుకునే స్థాయికి వెళ్ళింది. ఇక ఈ గొడవలోకి ఇద్దరూ కలిసి భరణిని లాగాలని ట్రై చేశారు. కానీ భరణి చాలా తెలివిగా నన్ను ఇన్వాల్వ్ చేయకండి రావుగారు అన్నట్లుగా సైడ్ అయిపోయాడు. బిగ్ బాస్ గురి చేసి పెట్టాడంటే ఫిట్టింగ్ మామూలుగా ఉండదు. గత సీజన్లలో ఇలాంటివి ఎన్ని చూడలేదు బిగ్ బాస్. అయితే వాటితో పోలిస్తే సీజన్లో పెద్దగా బిగ్ బాస్ ఏం ఫిట్టింగ్లు పెట్టలేదు. కానీ లేటెస్ట్ ఎపిసోడ్లో మాత్రం అలాంటి పని ఒకటి చేశాడు. కెప్టెన్సీ పేరుతో బిగ్ బాస్ అంటించిన అగ్గిపుల్లతో హౌస్ మొత్తాన్ని తగలబెట్టేశారు తనూజ. దివ్య, ఇమ్మానుయేల్ తల్లి రాకపోతే ఈరోజు ఎపిసోడ్ ప్రశాంతంగా మొదలైంది. తన కొడుకుని చూసుకుని చాలా ప్రేమగా మాట్లాడి, కప్పుతోనే రావాలి, కమెడియన్గా వచ్చావ్, హీరోగా బయటికి రావాలంటూ చాలా మంచి సలహాలు ఇచ్చారు ఇమ్మానుయేల్ తల్లి. అలానే హౌస్మేట్స్ అందరితో కూడా చాలా అభిమానంగా మాట్లాడారు. ఆవిడ ఎనర్జీతో హౌస్ మొత్తం ఒక్కసారిగా జోష్లోకి వచ్చింది. అయితే ఇమ్మానుయేల్ అమ్మ ఎప్పుడైతే బయటికెళ్లారో అప్పుడు హౌస్లో అసలు యుద్ధం మొదలైంది. నేను ఇవ్వబోయే పరీక్షలో గెలిచిన సభ్యులు ఈ వారం కెప్టెన్ అవుతారు. ఈ పోటీ కోసం ఇంటి సభ్యులు రెండు టీమ్స్గా సమానంగా విడిపోయి పోరాడాల్సి ఉంటుంది. మిగిలిన ఒక సభ్యులు కెప్టెన్సీ రేసు నుంచి తప్పించబడతారు. మీ అందరిలో ఎవరికైతే కెప్టెన్ అవ్వడానికి అర్హత లేదని మీరు భావిస్తున్నారో వారిని కెప్టెన్సీ రేసు నుంచి తప్పించండి అంటూ ఫిట్టింగ్ పెట్టాడు బిగ్ బాస్. బిగ్ బాస్ ఈ ముక్క చెప్పగానే ముందుగా దివ్య లేచి తన అభిప్రాయం చెప్పింది. నేను చూసే దృష్టిలో కెప్టెన్ అంటే ఇమ్యూనిటీ. ఇప్పటికే నీకు 2 వీక్స్ వరుసగా ఇమ్యూనిటీ వచ్చింది. ప్లస్ నువ్వు ఆల్రెడీ 12th week end వరకు ఉంటావు. ఇంకా నిన్ను ఈ వీక్ కూడా కెప్టెన్ చేస్తే 13th week end వరకు ఉంటావు. సో ఆ పాయింట్లో నిన్ను నేను ఈ రేసు నుంచి తొలగిద్దాం అనుకుంటున్నాను అని దివ్య చెప్పింది. దీంతో ఎందుకు ప్రతిసారీ నేనే దివ్య నీకు అంటూ తనూజ చిరాకుపడింది. నువ్వనే కాదు తనూజ, 2 వీక్స్ ఇమ్యూనిటీ నీకు వచ్చింది, 1 వీక్ కాదు అంటూ దివ్య క్లారిటీ ఇవ్వబోయింది. నేను ఆడి అది సంపాదించుకున్నాను, ఎవరూ వచ్చి నా చేతిలో పెట్టలేదు.
నేను ఇప్పుడు రేసులో ఉన్నంత మాత్రాన కెప్టెన్ అయిపోయినట్లు కాదు కదా. గేమ్స్ ఆడాలి అనుకుంటున్నాను. నువ్వు ఇలా చేస్తే నేను కూడా నీ పేరే తెస్తా అంటూ తనూజ చెప్పింది. అయితే అప్పటికే దివ్యతనూజ మధ్య కొన్నాళ్లుగా కోల్డ్ వార్ ఉండటంతో ఈ దెబ్బకి ఇద్దరూ బరస్ట్ అయిపోయారు. ప్రతిదానికి నువ్వు నన్ను లాగకు, ప్రతిదానికి నువ్వు నా విషయంలోకి రాకు అంటూ తనూజ అరిచింది. కెప్టెన్సీలో ఈ వీక్ ఎవరున్నా కూడా నేను ఇదే చేసేదాన్ని అని దివ్య చెప్పింది. దీనికి ఒకే ఒకే డన్ అంటూ తనూజ ఫేస్ మార్చుకుంది. నువ్వు అనవసరంగా కావాల్సినవన్నీ పోర్ట్రే చేయకు తనూజ అంటూ దివ్య చెప్పింది. కావాల్సినవి కాదు, నీ బిహేవియర్ బట్టే నేను చెప్తున్నాను అంటూ తనూజ చెప్పింది. ఏం బిహేవియర్? ఏం బిహేవియర్ చెప్పు. నువ్వు తప్పు తప్పుగా మాట్లాడకు తనూజ అంటూ దివ్య వాయిస్ రేజ్ చేసింది. నేను ఏం తప్పుగా మాట్లాడట్లేదు. నీకు నేనే కనిపిస్తున్నానా? ఇంకెవరూ లేరా అంటూ తనూజ బీపీ వచ్చినట్లు అరిచింది. నువ్వు అరవకు. నువ్వు అరిస్తే నేను అరుస్తా తనూజ. నీకంటే గట్టిగా అరుస్తా. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అంటూ దివ్య వేలు చూపించింది. నువ్వు మాట్లాడకు, మైండ్ your words అంటూ తనూజ అనడంతో ప్రతిదీ పోర్ట్రే చేయడానికే ఉంటావ్ అంటూ దివ్య సెటైర్ వేసింది. నేను రీజన్ 100% కరెక్ట్గా చెప్పా అని దివ్య అనడంతో చెప్పుకున్నావ్ పో అంటూ చేయి చూపించింది తనూజ. దీంతో పో ఏంటి పో, ఏం మాట్లాడుతున్నావ్? నువ్వు ఎవరూ మధ్యలో నాకు పో అని చెప్పడానికి నువ్వు బిగ్ బాస్వా అంటూ దివ్య ఫైర్ అయింది. హా తెలుగు మాట్లాడుతున్నా, చెప్పుకో పో, చెప్పుకో పో అంటూ మళ్లీ మళ్లీ తనూజ అదే మాట చెప్పింది. పో అనకు తనూజ, రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో. నీలాగా చెత్త స్టోరీలు అల్లి పోర్ట్రే చేయట్లేదు బయట సింపథీ కోసం అని దివ్య ఫైర్ అయింది. సింపథీ గురించి నువ్వే మాట్లాడాలి అంటూ దివ్యని ఇమిటేట్ చేస్తూ తనూజ మాట్లాడింది. దీంతో వెటకారంగా మాట్లాడితే నీకంటే బాగా మాట్లాడగలను, నీ స్కూల్కి హెడ్ మాస్టర్ నేను అంటూ దివ్య అరిచింది. అవును, నీకు అదే అవార్డు ఇవ్వాలి, వెటకారానికి ఇంకొక రూపం దివ్య అని పెట్టాలి అంటూ తనూజ ఎగిరింది. నీలా ఫేక్గా ఉండటం నాకు రాదు. ఇది నీ ఒరిజినాలిటీ. మనిషి బట్టే ఉంటది నా ఆటిట్యూడ్. నీకు 2 వీక్స్ ఇమ్యూనిటీ ఉంది. మళ్ళీ ఎందుకివ్వాలని చెప్పి నేను తీసేస్తాను. నువ్వు నా పేరు చెప్పుకుంటే చెప్పుకో, అంటూ దివ్య ఇచ్చిపడేసింది. దివ్య ఇలా కూర్చోగానే తనూజ మళ్లీ మొదలుపెట్టింది. ఫస్ట్ వచ్చి ఒకరు ఒక పేరు పెట్టేస్తే అందరూ ఆ పేరుతోనే వెళ్ళిపోతారని చెప్పి అంటూ తనూజ అంది. మరి నువ్వు లేవచ్చు కదా, ఫస్ట్ ఎందుకు కూర్చున్నావ్ అంటూ దివ్య అడిగింది. అది నా ఇష్టం, నువ్వు ప్రతిదానికి నేనే అన్నట్లుగా వెళ్తావు కదా అంటూ తనూజ అంది. నువ్వు దిష్టిబొమ్మలా కూర్చున్నావు, మరి అమ్మో అయ్యో చూస్తున్నారులే జనాలు, నీ ఒరిజినాలిటీ ఇప్పుడు బయటపడింది అంటూ దివ్య ఫైర్ అయింది. ఇక నెక్స్ట్ సంజన కూడా లేచి తనూజనే తీసేయాలనుకుంటున్నానని చెప్పింది. దీంతో ఒకరు ఒక పేరు చెప్పగానే అందరూ అదే మొదలు పెడతారు. ఇదే స్వీట్ పాయిజన్ సంజనగారు అంటూ తనూజ మాట్లాడింది. దివ్య వదిలేసినా కూడా తనూజ ఈ టాపిక్ సాగదీస్తూనే ఉంది. ఎవరో ఒకరు పర్సనల్ది తీసుకొచ్చేసి ప్రతిదానిలో నా పేరు లాక్కొచ్చి ప్రతిదానిలో నాపైన ఏడుస్తున్నారు, వాళ్లతో పాటు మీరు అల్లుకుంటున్నారు అంటూ మిగిలిన వాళ్లపై కూడా తనూజ నోరేసుకుని పడిపోయింది. దీంతో ఏ ఏడుస్తున్నారు గీడుస్తున్నారు అనకు అంటూ దివ్య అరిచింది. నువ్వు ఏ అనకు, ఒక్క గేమ్ సరిగా ఆడదు, ఆడుకునేవాళ్లని ఆడనివ్వదు అంటూ దివ్యపై ఫైర్ అయింది తనూజ. ఏడుపు గురించి నువ్వా చెప్పేది అని దివ్య వెక్కిరిస్తుంటే గేమ్ చక్కగా ఆడదు అంటూ తనూజ అంది. దీనికి నీ మీద గెలిచి నేను కెప్టెన్ అయ్యాను అని దివ్య గుర్తుచేసింది. ఏది డాన్స్ చేశా, రండి రండి అని పిలిచా, టాస్కులో గెలిచి అవ్వు అంటూ తనూజ సెటైర్లు వేసింది. నీమీద గెలవడానికి నాకు డాన్స్ చాలు, నీమీద గెలవడానికి నాకు 2 స్టెప్పులు చాలు అంటూ దివ్య కూడా గట్టిగానే ఇచ్చింది. అందరూ నీ చుట్టూ ఉండాలి, తనూజ తనూజ అని భజన చేయాలి అంతేకదా అంటూ తనూజపై మళ్లీ రెచ్చిపోయింది దివ్య. దీంతో ఆ మనిషితో భరణి, నేను మాట్లాడితే చాలు న్యూస్ క్రియేట్ చేయాలి, ఏదో పోగొట్టుకున్న దానిలా కూర్చోవాలి అన్నట్లు చేస్తుంది. బిగ్ బాస్ సీజన్లో సింపతి స్టార్ అవార్డు ఇవ్వాలంటే నీకు ఇవ్వాలి అంటూ దివ్యపై పర్సనల్ అటాక్ చేసింది తనూజ. దీంతో నువ్వు సీరియల్ స్టార్, అక్కడ ఏడ్చినట్లే ఇక్కడ కూడా ఏడు అంటూ దివ్య కూడా పర్సనల్ అటాక్ చేసింది. నువ్వు రివ్యూ ఇవ్వు, బయట సరిపోక ఇక్కడికొచ్చావ్ అంటూ తనూజ చెప్పింది. ఏంటి బయట అని మాట్లాడుతున్నావ్, నేను అన్నానా? నీలాగా అందరినీ గేమ్ కోసం వాడుకోను అంటూ దివ్య మాట్లాడింది. దీంతో వాడుకోను గీడుకోను అన్నావంటే బాగోదు, ఒక మనిషి ఇష్టం లేదని బిహేవియర్లో చూపిస్తున్నా నేను నీలాగా వెంటపడట్లేదు అంటూ తనూజ నోరు జారింది.
ఈ మాటకి దివ్య ఇంకా రెచ్చిపోయింది. ఏయ్ భరణిగా ఈ మాటకి భరణి మధ్యలో వచ్చి ఏంటి ఏం అంటున్నారు అని అడిగాడు. తనూజ దివ్య ఇద్దరూ కలిసి భరణిని మధ్యలో వాయించేద్దామనుకున్నారు. కాని మీరు మాట్లాడుకోండి, నన్ను మధ్యలో లాగకండి అంటూ భరణి సైలెంట్గా జారుకున్నాడు. ఏ అంటే మీరు ఎందుకొచ్చారు అని తనూజ అరిస్తే ఏయ్ అనలేదు భరణిగారు అంది. మీ ఇద్దరికీ ముందే చెప్పాను మధ్యలోకి నన్ను లాగొద్దని అంటూ భరణి వెళ్ళిపోయాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు తనూజ అని దివ్య వార్నింగ్ ఇచ్చింది. నువ్వు వాగకు అని తనూజ వేలు చూపించడంతో వాగకు అనకు, నువ్వు వాగకు అనకు అంటూ ఇద్దరూ కొట్టుకునేలా మీద మీదకి వచ్చారు. వెంటనే మిగిలిన వాళ్లు వచ్చి ఇద్దరినీ పక్కకి తీసుకెళ్లిపోయారు. వాడుకుంటున్నాం, ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం అంటుంది తను అంటూ తనూజ అరుస్తూనే ఉంది. లేదు, ఒక మనిషికి నచ్చకపోయినా వెంటపడుతున్నానా అంటూ తనూజ అన్న మాటలకి దివ్య ఫైర్ అయింది. సీరియల్ యాక్టింగ్, సీరియల్ డ్రామా అంటూ నచ్చినట్లు మాట్లాడుతుందిరా అంటూ ఇమ్ము దగ్గర అరుస్తూ చెప్పింది తనూజ. ప్రతిదానికి నువ్వే పెంట చేస్తున్నావ్ నా లైఫ్లో అంటూ దివ్య కూడా పూర్తిగా బ్యాలెన్స్ కోల్పోయింది. నా క్యారెక్టర్ బయటపెట్టడానికి వచ్చిందంటే మరి బయటికి వచ్చింది కదా, వెళ్ళిపోమని చెప్పు అంటూ తనూజ సాగదీస్తూనే ఉంది. ఆ తర్వాత సుమన్, ఇమ్ము, డీమాన్, భరణి కూడా తనూజనే తప్పిస్తున్నట్లు వాళ్ళ అభిప్రాయం చెప్పారు. మరోవైపు రీతూ ఏమో ఇమ్మానుయేల్ని, కళ్యాణ ఏమో డీమాన్ పేరు చెప్పారు. ఇక ఇదంతా చూసి తనూజ పెద్ద డైలాగ్ కొట్టింది. బిగ్ బాస్ ఇక్కడ కొంతమంది భయపడుతున్నారు ఆడటానికి, ఇమ్యూనిటీ వస్తే నేను సేవ్ అయిపోతానని. వాళ్ళకి కొంచెం ఈజీ చేయడానికి నాకు నేనే ఓటు వేసుకుంటున్నాను అని తనూజ అంది. కాని మీరు మీ పేరు చెప్పకూడదని బిగ్ బాస్ అనడంతో ఇమ్ము పేరు చెప్పింది తనూజ. అయితే తనూజ ఎవరిని రేసు నుంచి తొలగించారో చెప్పండి అని బిగ్ బాస్ అడిగాడు. దీనికి నా డెసిషన్ కూడా నేను తీసుకోచ్చు. ఇప్పుడు ఓటింగ్ ప్రకారమే కాదు, నాకు నచ్చిన వాళ్ల పేరు కూడా నేను చెప్పొచ్చు అంటూ తనూజ బిల్డప్ ఇచ్చింది. నువ్వు ఎట్టా చెప్తావ్, ఆరుగురు ఓటింగ్ ఉంది ఇక్కడ అని ఇమ్ము క్వశ్చన్ చేశాడు. అది నా ఇష్టం, ఒకవేళ రాంగ్ అయితే అది బిగ్ బాస్ చెప్తారు అంటూ తనూజ బుకాయించింది. బిగ్ బాస్ 6 ఓట్లు పడింది కాబట్టి మేము తనూజ అనుకుంటున్నాం అని ఇమ్ము అన్నాడు. 6 ఓట్లు ఎవరిది పడిందో చెప్పవా అని తనూజ అడిగితే లెక్క చూపించాడు ఇమ్ము. దీంతో నువ్వు ఎలా చెప్తావ్, నన్ను అడుగుతున్నారు బిగ్ బాస్ అంటూ తనూజ మరీ ఘోరంగా వాదించింది. తనూజ చెప్పండని అడగలేదు.
ఓటింగ్ డెసిషన్ చెప్పమన్నారు అని ఇమ్ము అనగానే చెప్పండి అయితే అంటూ తనూజ పక్కకి వెళ్ళింది. అలా తనూజని కెప్టెన్సీ రేసు నుంచి తప్పించేశారు. అయితే రేసు నుంచి తప్పుకున్న తనూజకి బిగ్ బాస్ ఒక అధికారం ఇచ్చాడు. ఇప్పుడు పెట్టబోయే గేమ్ కోసం మిగిలిన హౌస్మేట్స్ని మీరే రెండు టీములుగా డివైడ్ చేయండని తనూజకి చెప్పాడు బిగ్ బాస్. దీంతో బ్లూ టీంలో కళ్యాణ్, డీమాన్, సుమన్, రీతు, రెడ్ టీంలో భరణి, దివ్య, సంజన, ఇమ్మానుయల్ని పెట్టింది తనూజ. ఇక హంగ్రీ మాన్స్టర్ అని పెట్టిన ఈ టాస్కులో రెండు టీముల నుంచి ఒక్కొక్కరూ తప్పుకోగా చివరికి సుమన్, రీతు మిగిలారు. దీంతో వీరిద్దరూ కెప్టెన్సీ కోసం తర్వాత లెవెల్లో పోటీ పడతారు అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఆ టాస్కు చూపించలేదు. శనివారం ఎపిసోడ్లో ఆ టాస్కు చూపించబోతున్నారు. అయితే ఈ టాస్కులో Rithu Chowdary గెలిచి కెప్టెన్ అయినట్లు సమాచారం. కానీ ఈ టాస్కు నడిచే టైంలో పెద్ద గొడవ జరిగినట్లు తెలిసింది. సుమన్ శెట్టి గెలిచాడని అనౌన్స్ చేసి తర్వాత రీతూ గెలిచినట్లు ఇచ్చారట. మరి ఏమైందో ఏంటో చూడాలి.